హాయ్ అండి, welcome back to our channel Sravanthi Shetty designs. చూడండి, ఈ వీడియోని అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో బ్యూటిఫుల్ బ్లౌజ్ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి వాసంతి క్రియేషన్ ఫ్రంట్ నెక్ వాళ్ళు ఇవి. ఈ ఫ్రంట్ నెక్ అయితే ఇలా డీప్గా తీసానండి, చాలా బాగా వచ్చింది. ఇవి ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇది ఇలా మనం హై నెక్ పెట్టుకోవాలండి. హై నెక్ పెట్టుకొని దీన్ని అయితే ఇలా డిజైన్ చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది టోటల్గా ఇన్విజిబుల్ పైపింగే ఇచ్చాను. ఇది front side neck, back side అయితే మనం ఏ డిజైన్ అన్నా పెట్టుకోవచ్చండి. మొత్తం హై నెక్కే ఉంటుంది అనమాట. ఇక్కడ డోరీస్ పెట్టుకోవచ్చు, లేకుంటే ఇలా బటన్ ఆప్షన్ అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా బటన్ ఇచ్చాను, బాగుంటుందని హుక్ ఇచ్చాను అనమాట. దీనికి చిన్నగా ఇలా బాదం షేప్ లాగా అయితే డిజైన్ అయితే చేశాను. హ్యాండ్కి చిన్న పఫ్ అయితే ఇచ్చానండి. ఇలా ప్లెయిన్గా కాకుండా ఇలా పఫ్ అయితే ఇచ్చాను, నీట్గా కనిపిస్తుంది కదా. చూడండి, ఈ బ్లౌజ్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఇది టోటల్గా డిజైన్ ఉంది కదా, అందుకనే ఇలా చిన్నగా బాదం షేప్ మాత్రమే ఇచ్చాను. మనకు బ్లౌజ్ ప్లెయిన్గా ఉంటుంది చూడండి, అప్పుడు డిజైన్ కొంచెం హెవీగా పెడితే హెవీ లుక్ వస్తుంది. ఇది మొత్తం బనారసి డిజైన్ లాగా వచ్చింది కదా, అందుకే నేనైతే దీనికి ఇలానే ఇచ్చాను. ఫ్రంట్ నెక్ అలా ఉంది, దీనికి ప్రిన్స్ కట్ అయితే ఇచ్చానండి. ఓకేనా, బ్లౌజ్ డిజైన్ అయితే ఇది ఇలా ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది కూడా హై నెక్కే అండి. ఇది ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేశాను. ఇది హై నెక్కి ఇక్కడ చిన్న బట్ హుక్కే పెట్టాను. దీనికి కూడా టోటల్గా ఇన్విజిబుల్ పైపింగే ఇచ్చానండి. దీనికి కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది కదా, చూడడానికి లుక్ బాగుంటుంది. అయితే ఇప్పుడు మనకి శారీలో బార్డర్స్ వస్తాయి కదా, బిగ్ బార్డర్ స్మాల్ బార్డర్ అని. యాక్చువల్గా ఈ పార్ట్ అనేది హ్యాండ్స్కి ఇచ్చిరండి బిగ్ బార్డర్స్. దీన్ని నేను బ్యాక్ పార్ట్కి యూజ్ చేశాను. ఈ స్మాల్ బార్డర్నేమో ఇక్కడ హ్యాండ్కి యూజ్ చేశాను. చిన్నగా పైపింగ్ ఇచ్చాను దీనికి కూడా. ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర ఈ బార్డర్ వస్తే లుక్ బాగుంటుందని దీన్ని అయితే నేను ఇలా డిజైన్ చేశాను. ఎందుకు ఇక్కడ ప్లెయిన్గా అనిపించిందండి, అందుకే ఇలా బటన్స్ అయితే పెట్టాను. కొంచెం లుక్ హైలైట్ అవుతుంది కదా, నాకైతే ఇలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ డిజైన్ ఇలా ఉంది. దీనికి కూడా ఫ్రంట్లో ఇలానే ఇచ్చానండి. ఇప్పుడు ట్రెండింగ్ నెక్కే ఇచ్చాను ఫ్రంట్కి కూడా. టోటల్గా హై నెక్, ఫ్రంట్కి మాత్రం ఇలా ఇచ్చానండి నెక్. చాలా బాగుంది, ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా ఇలా స్టిచ్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది కూడా ప్రిన్స్ కట్ బ్లౌజే అండి. ఓకేనా, మనం హై నెక్ పెట్టుకున్నప్పుడు ప్రిన్స్ కట్ బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. మీకు ఏ బ్లౌజ్ డిజైన్ నచ్చిందో కూడా మనకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ ఇది కూడా హై నెక్కే అండి. ఫ్రంట్లో ఇది కొంచెం రౌండ్ నెక్ లాగా ఇచ్చాము. మామూలుగా దీనికి పైపింగ్ వద్దన్నారు కస్టమర్ వాళ్ళు, అందుకని దీనికి ఇలానే పెట్టాము. ఈ టోటల్గా ఇలా ప్రిన్స్ కట్ అయితే ఇచ్చాను దీనికి. ఈ ప్రిన్స్ కట్ ఎలా కటింగ్ స్టిచ్చింగ్ చేయాలో కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. దీనికి పైపింగ్ లేకుండా ఇలా నా నార్మల్గానే డిజైన్ అయితే చేశానండి.
చూడండి, ఇది కూడా హై నెక్ బ్లౌజే, కానీ దీనికి మామూలుగా ఇలా డిజైన్ అయితే చేశాను. దీనికి ఇన్విజిబుల్ పైపింగ్ ఏమి వేయలేదు, ఇక్కడ హుక్ కూడా పెట్టలేదండి. కస్టమర్ ఆప్షన్ ప్రకారం చిన్నగా డోరీస్ ఇవ్వమంటే ఇలా చిన్నగా అయితే డోరీస్ అయితే పెట్టాను. దీని లుక్ అయితే ఇలా ఉంది. ఇది కూడా హై నెక్కే. టోటల్గా ఇవన్నీ హై నెక్ బ్లౌజెసే, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి డిజైన్స్. ఇది కూడా ఫుల్ హ్యాండే, దీనికి చిన్నగా పఫ్ అయితే ఇచ్చాను. ఇలా మనము ఫుల్ హ్యాండ్ ఇలా ఇష్టంగా పెట్టుకున్నప్పుడు చిన్న పఫ్ ఇస్తే కొంచెం ఇక్కడ నీట్గా ఉంటుందన్నమాట. షోల్డర్ పైన ఇట్లా ప్లెయిన్గా అనిపించకుండా నీట్గా ఉంటుందండి. అన్ని బ్లౌజెస్ ఫుల్ హ్యాండ్సే, అన్ని బ్లౌజెస్ హై నెక్సే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఏ బ్లౌజ్ డిజైన్ నచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. ఈ బ్లౌజ్ అయితే టోటల్గా కటింగ్ స్టిచ్చింగ్ అయితే పెట్టానండి. బ్యాక్ పార్ట్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి అయితే చెక్ చేయండి. తప్పకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఫైనల్గా అయితే డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయండి. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, thank you for watching.